నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv, నేను లలిత సహస్ర. కుండలిని అంటే ఏమిటి? కుండలిని జనరల్గా జ్యోతిష్యంలో మనం ఎక్కువగా వింటున్న పదం. మరి యోగాకి కుండలినికి ఏమైనా సంబంధం ఉందా? ఈరోజు ఈ విషయాలు తెలుసుకుందాం. మరి దీని గురించి పూర్తి విశ్లేషణ ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా గురువు, ప్రామాణిక yoga wellness director doctor Nagaraj గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, అసలు కుండలిని అంటే ఏమిటండి?
కుండలిని శక్తి అన్నది మనం దాన్ని ఎలా తీసుకోవచ్చు అంటే సహస్ర, అది ఒక ఆధ్యాత్మికత శక్తి. కుండలిని శక్తి ఎలా జాగృతం అవుతుంది, కుండలిని శక్తి మనుషుల్లో ఎట్లా పుడుతుంది, ఎక్కడ పుడుతుంది అన్నది మనం చూసుకుంటే, కుండలిని అన్నది మన వెన్నుపూసలో ఒక సర్పరూపంలో ఉండే ఆకారంలో ఉండే ఒక శక్తి.
ఓహో.
అది ఎలా జాగృతం అవుతుంది అంటే మనం ఎంచుకున్న సాధనల ద్వారా. చక్రాల మనకు శరీరంలో సహస్ర చక్ర, మూలాధారం నుంచి సహస్రారం వరకు చక్రాలు ఉంటాయి మనకి. మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, సహస్రాన ఇలాంటి చక్రాలు ఉంటాయి. ఆ చక్రాల్ని గనక మనము నిత్యం యాక్టివేట్ చేసుకోవటం అంటే అది ధ్యాన పద్ధతిలో చేసుకోవచ్చు, ప్రాణాయామ ద్వారా చేసుకోవచ్చు, వివిధ రకాలైన యోగా విద్యల ద్వారా కూడా చేసుకుంటే కుండలిని శక్తి జాగృతం అవుతుంది. కుండలిని శక్తి ఏంటంటే ఒక మనిషికి ఇంకొక మనిషికి ఎనర్జీ లెవెల్స్ ఎప్పుడూ ఒక మనిషి బ్యాలెన్స్డ్గా ఉండడు, అదే శక్తితో ఉండరు, అదే మెమరీతో ఉండరు, అదే చైతన్యంతో ఉండరు. కానీ కుండలిని శక్తి జాగృతం చేసుకోవటం ద్వారా ఎట్లాగా ఈ పద్ధతుల ద్వారా, మెడిటేషన్ ద్వారా కానివ్వండి, ప్రాణాయామ ద్వారా కానివ్వండి, యోగ విద్య ద్వారా కానివ్వండి, ఇంకా ఏ రకమైన సాధనల ద్వారా కానివ్వండి, ఎప్పుడు మనిషి అన్నది నిత్య నూతనంగా యవ్వనంగా ఉంటారు. అంటే యవ్వనంగా అంటే మళ్ళీ ఇక్కడ మీరు ముసలితనం రాదా అన్న ప్రశ్న అది కాదు. మనస్సు చేత, బుద్ధి చేత ఎటువంటి సమస్య వచ్చినా దాన్ని ఎదుర్కొంటాడు అన్న సంకల్పంతో ఉంటారు.
ఓకే
అది కుండలిని శక్తి అంటే.
గురువుగారు, కుండలిని శక్తి గురించి అయితే చెప్పారు, కానీ దీన్ని అందరూ కూడా యాక్టివేట్ చేయడానికి సాధ్యం కాదు కదా. మరి అది ఎవరైనా యాక్టివేట్ చేయడానికి ఏం చేయాలంటారు?
అది యాక్టివేట్ చేయటానికి మన కిచెన్ రూమ్లో ఉండే స్విచ్ స్విచ్ కాదండి. స్విచ్ ఆన్ చేసినాకనే మిక్సీ ఆన్ అయినట్టు, స్విచ్ ఆన్ చేసినాకనే గ్రైండర్ ఆన్ అయినట్టు కాదు. దానికి భగవంతుడు అందరికీ వరం ఇస్తాడా? ఇస్తాడా?
హుహు.
ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు? వాళ్ళ కర్మలు వాళ్ళ కర్మలు వాళ్ళ పాపపుణ్యాలు ప్రతి ఒక్కటి మనకి లెక్కలోకి వస్తాయి. అట్లాగే కుండలిని శక్తి జాగృతం కావాలి అంటే వాళ్ళ మనసు ఎంత శుద్ధిగా ఉంది, వాళ్ళ శరీరాన్ని ఎంత శుద్ధిగా ఉంచుకున్నారు, వాళ్ళ వాక్కును ఎంత శుద్ధిగా ఉంచుకున్నారు, వాళ్ళ చూపును ఎంత శుద్ధిగా ఉంచుకున్నారు, వాళ్ళ వినికిడిని ఎంత శుద్ధిగా ఉంచుకున్నారు, ప్రతి ఒక్కటి మనం పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది. అది అందరికీ లభిస్తే అది బ్రహ్మ పదార్థం ఎలా అవుతుంది? అది అందరికీ లభించే వస్తువు కాదు. సాధన ద్వారా దాన్ని మనము సమకూర్చుకోవాలి. అది కేవలం సాధకులకి, అది కూడా నిత్యం సాధనలో ఉండాలి, సాధన కూడా పవిత్రభూతమై ఉండాలి, అప్పుడే వాళ్ళకి అది లభిస్తుంది.
అవును. అయితే మీరన్నట్టు ఇది ఎవరికంటే వాళ్ళకి అంత సాధ్యమయ్యే పని కాదు. ఒకవేళ ఎవరైనా ఇలా యాక్టివేట్ చేయాలనుకున్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎలా దీన్ని ఆహ్, దీని మీద దృష్టి పెట్టాలంటారు?
జాగ్రత్తలు అంటే ఏమీ లేదండి. ఇది ఏ విద్య అయినా కూడా, అది కుండలిని జాగృతం కానివ్వండి, ఇంకొక రకమైన విద్య కానివ్వండి, ఇంకొక రకమైన విద్య కానివ్వండి, గురుముఖత గనక నేర్చుకుంటే వాళ్ళ శరీర సమస్యల్ని బట్టి నియమాలు, నిబంధనలు అన్నీ గురువు చేత చెప్పబడతాయి.
హ్మ్.
వాళ్ళే జాగ్రత్తలు ఇస్తారు. ఇక్కడ జనరల్ ప్రోటోకాల్ పనికిరాదు. ఇక్కడ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటనేది అది గురువు నిర్ధారిస్తారు, ఆహార విషయంలో, నియమ విషయంలో, నిబంధనల విషయంలో.
హ్మ్.
సో గురుముఖత గనక చేసు నేర్చుకుంటే వాళ్ళకి కరెక్ట్ ఆన్సర్ దొరుకుతుంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా వివరించారు. కరెక్ట్ సమాధానం కూడా మాకు మీ ద్వారా తెలిసింది. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.